Anantapuram జిల్లా గుంతకల్లులో ఈ నెల ఒకటో తేదీన జరిగిన భారతి హత్య కేసులో మరో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. తనకు ఇష్టం లేని వ్యక్తిని ప్రేమించిందన్న కారణంతో భారతిని తండ్రి రామాంజనేయులు హతమార్చాడని పోలీసులు గుర్తించారు. ముందుగా భారతిని చెట్టు కురివేసి అనంతరం డెడ్ బాడీని దహనం చేశారని తెలిపారు. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతుందని, రామాంజనేయులతో పాటు హత్యకు సహకరించిన మారుతిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని అన్నారు.
భారతి వయసు ఇరవై రెండు సంవత్సరాలు. ఈ అమ్మాయి కర్నూలులో ఒక ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఈ అమ్మాయి గుంతకల్ తిలక్ నగర్లో కాపురం ఉంటున్నారు. అమ్మాయి వాళ్ళ ఫాదర్ వచ్చేసి రామాంజనేయులు. వీళ్ళు వచ్చేసి టిఫిన్ సెంటర్ పెట్టి జీవనం గడుపుతుంటారు అనమాట. అయితే ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో భారతి, గత ఐదు సంవత్సరాలుగా అదే తిలక్ నగర్ చెందినటువంటి ఒక అబ్బాయితో లవ్ అఫేర్లో ఉంది. సో అయితే ఆ విషయం ఇంట్లో తల్లిదండ్రులు తెలిసేసి అమ్మాయిని అమ్మాయి తల్లిదండ్రులు మందలించడం జరిగింది అనమాట. సో అమ్మాయి చదువుకోమ్మా, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాము, అబ్బాయిని మర్చిపోని చెప్పినా కూడా ఎంత వారించినా కూడా అమ్మాయి భారతి వినుకోకుండా లేదు, నేను అదే అబ్బాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి మొండిగా వాదించడం జరిగింది. ఈ విషయంలో గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఇంట్లో తరచుగా తల్లిదండ్రులకును అమ్మాయికును వాగ్వాదం జరుగుతూ జరుగుతుంది.